హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో కేవలం ముప్పై ఆరు లక్షల్లోనే డబల్ బెడ్రూము పార్కింగ్ ఏరియాతో ఉన్న ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇదంతా కూడా మెయిన్ డోర్ ద్వారా నుంచి హాల్లోకి ఎంటర్ అయిపోయామండి. పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. ఇది పూజా రూమ్ అండి. పక్కన కిచెన్ ఏరియా కూడా ఉంది. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది పూజా రూమ్ అండి. పక్కన కిచెన్ ఏరియా కూడా మనం వీడియో అయితే కవర్ చేద్దాము. ఇది కిచెన్ ఏరియా అండి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. నలభై ఆరు లక్షలు అండి డబుల్ బెడ్రూమ్ హౌసు. డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉంది. ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఒక బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లు ఉంటాయండి. దీనికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ కూడా మీరు చూడవచ్చు. ఇది హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి మైపాడ్ రోడ్ అండి. నారాయణ రెడ్డిపేట, కోడూరుపాడుకి సరౌండింగ్స్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూని సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching, friends. Thank you.